Ram Charan game changer మూవీలో సాంగ్ చూసి మండిపడ్డ ప్రభుదేవ. రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ మూవీపై అభిమానులు అంచనాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ సినిమాలో చరణ్ నటన, డ్యాన్స్, స్క్రీన్ ప్రెజెన్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని చిత్రబృందం పేర్కొంటోంది. తాజాగా ఈ సినిమాలోని ఓ పాట గురించి ప్రముఖ కొరియోగ్రాఫర్ మరియు నటుడు ప్రభుదేవ చేసిన వ్యాఖ్యలు సినిమాపై హైప్ను మరింత పెంచాయి. ప్రభుదేవ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రామ్ చరణ్ చేసిన డ్యాన్స్ గురించి మాట్లాడారు. ఇలాంటి డ్యాన్స్ను గతంలో ఎన్నడూ చూడలేదు. చరణ్ తన శరీరాన్ని పూర్తిగా కట్టుబడుతూ స్టెప్స్ను ఎంతగానో ప్రాక్టీస్ చేశాడు. ఆయన డెడికేషన్ నిజంగా ఆదర్శప్రాయంగా ఉంది. అభిమానులు ఈ పాటను చూసినప్పుడు థ్రిల్లింగ్ అనుభవాన్ని పొందేలా ఉంది అని అన్నారు. ప్రభుదేవ చెప్పినట్లు ఈ పాటలో రామ్ చరణ్ కొత్త రకమైన డ్యాన్స్ మూడ్స్ను ప్రదర్శించాడని, పాట చిత్రీకరణ పూర్తయ్యే వరకు అన్ని రకాలుగా కష్టపడ్డాడని సమాచారం. ఈ పాటను చూసిన తర్వాత చరణ్ యొక్క డ్యాన్స్ మరియు హార్డ్ వర్క్ గురించి ప్రభుదేవ గారు ఆశ్చర్యపోయారని తెలుస్తోంది. గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ పాత్రకు అనుగుణంగా అతని డ్యాన్స్ స్క్రీన్ కూడా ఇంపార్టెంట్గా ఉంటాయని తెలుస్తుంది. ఈ పాట కోసం ప్రత్యేకంగా రూపొందించిన set, Prabhudeva choreography, Charan energy all మొత్తం ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇక ఈ పాటపై అభిమానులు ఇప్పుడే అంచనాలు తారస్థాయికి చేరాయి. ప్రభుదేవ చేసిన వ్యాఖ్యలు ఈ సినిమాకు అదనపు క్రేజ్ తీసుకొస్తుండగా, రామ్ చరణ్ డాన్స్ అంటే ఒక ఫెస్టివల్గా ఎదురు చూస్తున్నారు అభిమానులు. ఈ పాట విడుదలను ఆసక్తికంగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పాట విడుదల తర్వాత రామ్ చరణ్ డాన్స్కు ప్రభుదేవ చెప్పిన మాటలతో సినిమా మీద మరింత పాజిటివ్ వైబ్ వస్తుండడంతో సందేహం లేదు.